అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు కరాటే కళ్యాణి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, మహిళా కమిషన్ వేణుస్వామికి నోటీసులు ఇచ్చారు. ఆయన మొన్న ఈ మధ్యనే నాగ చైతన్య శోభిత వాళ్ళ ఎంగేజ్మెంట్ జరిగింది. శుభమా అంటూ ఎంగేజ్మెంట్ జరిగితే కొద్ది గంటల్లోనే వాళ్ళ జాతకాలు ఎక్స్ప్లెయిన్ చేస్తూ 3 సంవత్సరాల కంటే ఈ జంట కలిసి ఉండరని చెప్పారు. నెటిజన్స్ అయితే తీవ్రంగా విమర్శలు చేశారు, మనం కూడా చూసాం. అంటే మహిళా కమిషన్కి ఫిల్మ్ జర్నలిస్టులు కంప్లైంట్ చేశారు, ఆయన మీద చర్యలు తీసుకున్నాను, ఇప్పుడు నోటీసులు ఇచ్చారు. ఎలా చూస్తారు ఆయన వ్యవహార శైలి కావచ్చు?
అంటే వేణుస్వామి గారు అంత తీసిపడేసి జ్యోతిష్యుడని నేను అన్నండి. ఆయన చెప్పిన జాతకాలు నిజమైనవి ఉన్నాయి. జాతకాలే కాదు, అంటే కొన్ని ఇన్సిడెంట్స్ గురించి, కొన్ని ఎలక్షన్స్ టైంలో కానీ, కొంతమంది జాతకాలు కానీ జరిగినవి ఉన్నాయి. ఆయన మంచి జాతకుడే, విశ్లేషణ బాగానే ఉంటుంది అంటారు. కానీ కొంతమందికి కొంత ఉంటుంది చూసారా ఫీలింగ్, దాన్ని అలా అనడం ఎందుకు బాగుండదు.
పిచ్చా?
కానీ ఒక అంటే పబ్లిసిటీ నా వల్ల ఇలా నేను చేసింది మంచిగా రావాలి అనుకోను ఏదో. ఆయన ఏంటంటే తగుదనమ్మా అని అడగకపోయినా జాతకాలు చెప్తూ ఉంటారు. అడిగితే చెప్పడం అందరికీ తెలిసింది. దానికి ఫీజులు కూడా భారీగా తీసుకుంటారు. ఆయన 7,000 8,000 ఫీజు అంటారు. నేను కూడా 2-3 సార్లు ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయన నాకు తెలుసు బాగా, ఆయనతో నేను మాట్లాడుతుంటాను, అడుగుతాను. ఆయన మంచి జాతకుడు, ఆయన ఏదైనా చెప్తే జరుగుతుంది, ఆయన చెప్పిన పరిహారాలు చేసుకుంటే మంచి జరిగిన వాళ్ళు కూడా ఉండొచ్చు. సో ఇప్పుడు ఏంటంటే నేను వెళ్ళాను కానీ తర్వాత రమ్మన్నారు, నేను వెళ్ళలేకపోయాను. ఇంకా తర్వాత నేను వెళ్ళలేదు అనుకోండి. ఈ ఆయన కూడా ఊళ్ళో ఉండటం లేదు సరిగ్గా. సో విషయం ఏంటంటే ఆయన ఇలా జాతకం చెప్పడం వల్ల శుభమా అని ఒకసారి ఇబ్బందులు పడిన జంట వాళ్ళు విడాకులు తీసుకొని లీగల్గా విడాకులు తీసుకున్నారు సమంత నాగ చైతన్య.
అవును
తీసుకున్న తర్వాత ఇప్పుడు ఆయన మళ్ళీ కొత్త జీవితంలో అడుగు పెట్టి, ఎవరు అలా ఉండిపోవాలి అనుకోరు కదా, మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభించాలి, నాకంటూ ఒక పిల్లలు కావాలనో లేకపోతే ఒక మంచిగా ఉండాలి వైఫ్తో అని అంటూ ఉంటుంది కదా.
అవును.
అలాగే నాగ చైతన్య చక్కగా అమ్మాయి నచ్చింది, చక్కగా తెలుగింటి అమ్మాయి, చక్కగా బాగుంది, చేసుకుందాం అనుకున్నారు. హ్యాపీగా ఎప్పటి నుంచి రూమర్స్ ఉన్నాయి, ఆ రూమర్స్ని చెక్ పెట్టి వీళ్ళు ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఎంగేజ్మెంట్ చేసిన 8 8 బాగాలేదు, లేకపోతే ఇలా బాగాలేదు, ఈ టైం బాగాలేదు, ఆ టైం బాగాలేదు, ఈ టైంలో లగ్నంలో ఇది ఉంది అది ఉందని ఏమో విశ్లేషణ చేశారు ఆయన. సో మనకు జాతకాలు తెలియదు కాబట్టి ఆయన చెప్పింది వింటాం.
9:42కి ఎంగేజ్మెంట్ జరిగితే ఆ ముహూర్తం ఆధారంగా నేను జాతకం చెప్తున్నా.
ఎంగేజ్మెంట్ ముహూర్తం బాగాలేదు, ఆ ముహూర్తం ఆధారంగా చెప్పేస్తున్నా. లేకపోతే అసలు నాకు ఒక్క మాట చెప్తానండి, జాతకంలో అన్నీ ఉండాలి. ఎవరైనా date of birth, time of birth, place of birth అడుగుతారు. డేట్ ఆఫ్ బర్త్ని బట్టి చెప్పేస్తున్నారు ఈయన. Time of birth, place of birth ఉన్నప్పుడు ఇప్పుడు మీకు టైం ఉందండి. ఈ టైం 9 గంటలకు ఎప్పుడో పుట్టారు ఒక మనిషి అనుకోండి. 9 గంటల ముందేసినా లేకపోతే 9 గంటల తర్వాత ఒక 2 గంటలో గంట అక్కడ లగ్నం వేరుగా ఉంటుంది. లగ్నం మారిపోతాయి కొన్నిసార్లు. ఒక అరగంట తేడాలో చాలా తేడాలు వస్తాయి. నక్షత్రాలు మారుతాయి, నక్షత్రం కొంచెం సేపు ఎక్కువగా ఉంటుంది, లగ్నాలు మారుతూ ఉంటాయి, లగ్నం కూడా కొంతసేపు ఉంటాయి. ఈ లగ్నాలు తేడాలో వచ్చినప్పుడు ఆయన చెప్పిన జాతకం తేడా రాదా అండి?
తేడా వస్తుంది కదా. ఇప్పుడు శోభిత ధూళిపాళ వాళ్ళ మదరో ఫాదరో వేణుస్వామి గారి జాతకం చూడండి టైము అని ఇచ్చారా మీకేమన్నా?
<laughs> ఇవ్వలా.
టైం ఇవ్వలేదుగా, మీకు టైం ఇవ్వలేదు. మీకేమైనా పంపించి ఇదిగో మా అమ్మాయి జాతకం, ఇది టైము, ఈ టైంలో పుట్టింది మా అమ్మాయి, ఈ అర్ధరాత్రి పుట్టింది, లేదా తెల్లవారుజామున పుట్టింది, లేదా సాయంత్రం పుట్టింది, ఉదయం పుట్టింది, ఏదో చెప్పేస్తే ఆ టైంకి ఈయన నాగ చైతన్య జాతకం మీ దగ్గర ఉండుంటే ఆ టైము ఈ టైము మ్యాచ్ చేసి గడీలు విఘడీలు అన్ని లెక్కించి మీరు అన్ని చూసినాక ఈ ముహూర్తం పెట్టారు, ముహూర్తానికి చూసి మీరు చెప్పాలి. మీరేదో అప్రాక్సిమేట్గా చేసేసుకొని ఏదో లెక్కలు వేసేసుకొని వాళ్ళిద్దరిది ఈ ఇయర్ ఈ టైంలో పుట్టారు, ఇలా ముందు పుట్టారు వెనక పుట్టారు, అదేదో మీరు ఊహించేసి ఇలా అయి ఉంటుంది కాబట్టి వీళ్ళు ఆర్టిస్టులు అయ్యారు, ఇలా ఈ లగ్నంలో పుట్టారు కాబట్టి వీళ్ళకి ఈ రకమైన లక్షణాలు ఉన్నాయి అని ఆయన గెస్ చేసి జాతకాలు చెప్పేస్తున్నారు.
<laughs> ఓకే.
సో ఈ అమ్మాయి శోభితా ధూళిపాళ జాతకంలోనూ నాగచైతన్య జాతకంలోనూ కొంచెం తేడా వస్తే మొత్తం తప్పైపోయినట్టే. ఇప్పుడు మీరు చెప్పింది నిజమే ఎలా నమ్ముతారు? ఎంతో శుభంగా పెళ్లి చేసుకుంటున్నప్పుడు ఎంగేజ్మెంట్ అయితే వాళ్ళు ముద్దుగా ఉన్నారు పెళ్లి బట్టల్లో, అమ్మాయి ఎన్నో కలలు కంటది, ఆ కళలన్నింటినీ పెద్ద బండరా వేసేసి నీళ్లు పోసేసి మీరు 3 సంవత్సరాలు ఉంటారు ఎందుకు మీకు ఈ సందర అన్నట్టుగా ఉంది, అది ఎగతాళి చేస్తున్నట్టుగా ఉంది కదా.
అసలు ఎంత శుభకార్యం జరిగి వాళ్ళు రెండు కుటుంబాలు కూడా సంతోషంలో ఉంటే ఈ అశుభం.
ఏమని చెప్పాలంటే ఆయన ఏమని చెప్పాలంటే ఎప్పుడు అపశబ్దం పలకూడదు. ఒక మంచి పంతులు గారుగా ఉన్నారు, మంచి పూజలు చేస్తారు, అమ్మవారి భక్తులు మీరు. మీరు ఏమని చెప్పాలి, వెంకటేశ్వర స్వామి భక్తులు కూడా మీరు. సో మీరేమని చెప్పాలి, అమ్మ మీరు ఇలాంటి పరిస్థితిలో ఉంది, దీనివల్ల ఇన్ని అనర్థాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, దీని ఒకవేళ మీకు ఆ డౌట్ ఉంటే, మీకు కన్ఫర్మేషన్ ఉంటే, వాళ్ళ ఘడీలు విఘడీలు కూడా మీకు తెలిసి ఉంటే,
నిజంగా వాళ్ళు మంచి కోరుకుంటే ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఆయన కూడా పూజలు చేస్తుంటారు కదా, డైరెక్ట్
ఎస్ ఎంతో మంది ఉన్నారు తెలిసిన వాళ్ళు. నాగార్జున గారి దాకా యాక్సెస్ పెట్టించిన ఎంతసేపు, ఎస్ ఆఫ్ the record మీరు పంపించండి, జాతకం వేసి పంపించి ఇది తేడా ఉంది, మీరు ఏమైనా తేడా పెట్టించారా, ఏమన్నా ఎవరు పెట్టారు మీకు, ఇది కరెక్టేనా మీరు పెట్టిన ముహూర్తం, నాకు ఈ డౌట్లు ఉన్నాయి, లేకపోతే ఇదిగో ఈ అమ్మాయి జాతకంలో ఇలా జరుగుతుందేమో అని డౌట్ ఉంది, ఈ అబ్బాయి జాతకంలో ఈ ప్రాబ్లం ఉంది, ఈ రెండు ఒకసారి చూసుకున్నారా లేదా, మీరు అన్ని లెక్కించారా, లేకపోతే ఒకసారి మళ్ళీ పునఃపరిశీలన చేసుకోండి అని చెప్పాలి.
ఆఫ్ the record చెప్పాలా మంచి కోరుకుంటే.
నాగార్జున గారి దాకా వెళ్ళడం పెద్ద పని కాదు, మీకు అందరూ తెలుసు. లేకపోతే ఎవరికో కొంతమందిని చెప్తే పెద్దవాళ్ళకి మేమైనా ఎవరైనా చేరవేస్తాం ఎలాగోలాగా, ఆ మాత్రం అవకాశాలు ఉన్న వాళ్ళని ఎవరినో ఒకరు పట్టుకోండి అయిపోతుంది.
అవును అవును.
అంతేగాని మీరు డైరెక్ట్ నమో వెంకటేశాయ అని ముందుకొచ్చేసి నేను అమ్మ ఆహా అసలు వెంటనే ఒట్టు పెట్టారు ఈయన ఫస్ట్, అసలు మర్చిపోయారు మీరు, ఒట్టు పెట్టారు, అమ్మవారి మీద ఒట్టు, అయ్యవారి మీద ఒట్టు, నేను ఇక ముందు సెలబ్రిటీ జాతకాలు చెప్పబోను చెప్పి 2 నెలలు కాలేదు, 3వ నెల మాట తప్పారు, ఒట్టు తీసి గట్టు పెట్టేశాడు ఆయన.
అసలు కొద్ది గంటలు కూడా కాలేదు. దానికి ఆయన ఏమంటారంటే, నేను గతంలో నాగ చైతన్య సమంత జాతకం చెప్పాను కాబట్టి అది జరిగింది కాబట్టి అది దానికి ఎక్స్టెండ్
ఏదో కవరింగ్, ఇప్పుడు కవరింగ్ సార్, ఇప్పుడు అది ఒట్టు తీసి గట్టు మీద పెట్టాను నేను, ఆ ఎక్స్టెన్షన్ ఇప్పుడు చెప్తున్నాను అంటే ఏమండి ఇప్పుడు ఈ పెళ్ళి అవుతుందండి, మీరు ఇలా అన్నారు, పాపం వాళ్ళ మనసుల్లో ఉన్న పెళ్లి చేసుకుంటాం హ్యాపీగా ఉంటాం అని అనుకున్న వాళ్ళకి ఒక పీకుతూ ఉంటుంది కదా లోపల, బాధపడతారుగా.
ఏదో ఒక ఉంటారు, ఇది కూడా ఏమైందా?
అభద్రతలో 3 సంవత్సరాలు దాటే వరకు వీళ్ళకి టెన్షనే. 3 సంవత్సరాల దాకా ఏంటి ఇలా చెప్పారు, నమ్మకపోతే ఏ బాధ లేదు. కానీ నాగార్జున గారు ఎంత బాధపడి ఉంటారు, ఎంత పెయిన్ అనిపిస్తారు. ముందు ఇలా జరిగింది, ఆయనకి ఏదో ఒకటి ఉంటుంది కదా, మనిషి ప్రతి మనిషికి ఒక పెయిన్ ఉంటుంది. ఆయన నమ్మినా నమ్మకపోయినా ఒక మనిషి ఇలా చెప్తే చిన్న అనుమానం ఉండదా అండి? అదే కానీ నాగేశ్వరరావు గారు ఉంటుంటే ఇప్పటికి వేరుగా ఉంటుంది. ఆయన అయితే ఆయన నమ్మరు అనుకోండి, వేరే విషయం. ఆయన వేరే, ఆయన చాలా చాలా దూరంగా ఉంటారు, ఏ పెద్దగా ఉండరు, ఆయన పెద్దగా ఉంటారు, అన్నీ చేస్తారు కానీ పెద్దగా పట్టించుకోరు.
ఇలాంటివి ఉపేక్షించరు ఆయన.
సో అదే విధంగా నాగార్జున గారు కూడా మంచిగా ఉంటారు, ఆయన అన్నీ నమ్ముతారు, అన్ని చేస్తారు, మామూలుగా ఉంటారు, పూజలు పునస్కారాలు అన్నీ చేసుకునే వాళ్ళు. ఏదైనా అండి వాళ్ళ పనులు వాళ్ళు ఉంటారు, వాళ్ళు నమస్కారాలు పెట్టుకుంటారు లేదా వాళ్ళ ఇష్టం అది. కానీ ఈయన ఇలా చెప్పడం అయితే చాలా తప్పు అంట నేను.
అంటే పూర్తిగా ఒక పబ్లిసిటీ, పాపులారిటీ కోసం
ఆ పబ్లిసిటీ పాపులారిటీ లాగే ఉంది అది. ఆయన అలా చెప్పకుండా ఉండాల్సిందని నేను ఫీల్ అవుతున్నాను. వేణుస్వామి గారు మీరు ఇలా చెప్పడం వల్ల మేమందరం హట్ అవుతున్నాం. ఒక నాగార్జున గారి అభిమానులుగా కానీ, నాగ చైతన్య అభిమానులుగా కానీ మేము చాలా హట్ అవుతున్నాం. అంటే ఆ ఫ్యామిలీ, మేము ఇండస్ట్రీలో ఉన్న అందరూ అభిమానులు, మేము అందరికీ అభిమానులు. కానీ తెలిసిన వాళ్ళు కూడా కదా, నాగార్జున గారితో మేము కలిసి చాలాసార్లు మేము బిగ్ బాస్లో కానీ బయట కానీ మాట్లాడుకున్నాం. ఆయన మెంటాలిటీ మారుతుంది, ఆయన బాధపడితే మాకు బాధ అనిపిస్తుంది కదా. సో అలాంటి బాధ కలిగించే విషయం మీరు చెప్పడం మాకు నచ్చలేదు. ఫస్ట్ ఆయన అభిమానులు అందరూ అదే మాట అంటున్నారు, మీరు ఇలా చెప్పడం మీకు అభిమానులు ఉన్నారు అని ఇంతవరకు మేము ఫీల్ అయ్యాం, కానీ మీ అభిమానులు మిమ్మల్ని ఈరోజు అంటున్నారు.
అవును.
ఎందుకు అంటున్నారంటే ఏం పని లేదా, మంచి కోరకుండా
ఇప్పుడు ఆయన ఇట్లా చెప్పడం బట్టి కొంతమంది సంతోషం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే కేసీఆర్ మళ్ళీ గెలుస్తున్నారు, గెలవలేదు.
పోయింది.
జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తున్నారు, గెలవలేదు. పవన్ కళ్యాణ్ గారు అసలు రాజయోగం లేదన్నారు, ఆయన ఉప ముఖ్యమంత్రి కూర్చున్నారు. కాబట్టి ఆయన చెప్పినవన్నీ రాంగ్ కాబట్టి ఇది కూడా రాంగ్, వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
ఇది రాంగ్. ఆహా, ఆయన ఇప్పుడు రాంగ్ అని హ్యాపీగా ఉంటారండి, కానీ అపశబ్దం కదా అది, అనకూడదు.
అది అనకూడదు కదా.
ఇప్పుడు అది రాంగ్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను, అది రాంగ్ అవ్వాలి, వాళ్ళు హ్యాపీగా చక్కగా ముగ్గురు నలుగురు పిల్లలు కానీ హ్యాపీగా మంచు విష్ణుబాబు కన్నట్టుగా నలుగురు ఐదుగురు కనాలనుకుంటున్నాను నాగ చైతన్య. కానీ చక్కగా ఉండాలి, శోభిత ధూళిపాల నాగ చైతన్య చక్కగా ఉండాలి, చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. వేణుస్వామి గారు చెప్పిందంతా అబద్ధం అవ్వాలని ఆయన మళ్ళీ అన్నారు, నేను చెప్పింది కూడా అబద్ధం అవ్వాలని నేను కోరుకుంటున్నానని. మళ్ళీ అందులో కూడా అలా కోరుకున్నప్పుడు ఎందుకు చెప్పాలి, అవసరం ఉంది అసలు? అనకపోతే అసలు ఈ గొడవ లేదు కదా, ఈ చర్చే లేదు కదా,
మేడం, ఈ పబ్లిసిటీ పిచ్చితో, పాపులారిటీ పిచ్చితో సోషల్ మీడియాలో నా గురించి చర్చలు జరగాలి, ఇలాంటి ఆలోచనతో ఆయన మాట్లాడుతున్నారు, అందరికి అర్థమవుతుంది.
అయ్యే కదా.
కానీ ఇది చాలా మందిని బాధ పెడుతోంది, ఇబ్బంది పెడుతుంది. కాబట్టి మహిళా కమిషన్ కూడా ఇప్పుడు నోటీసులు ఇచ్చింది, ఇది సరైంది కాదు, వివరణ ఇవ్వండి అని చెప్పి.
ఎస్, అవును.
నిజంగా ఎలాంటి చర్యలు ఉంటే ఆయన మళ్ళీ ఇలాంటి వ్యాఖ్యలు చేయకుండా ఉంటుంది? ఆన్ కెమెరా ఆయన ఇలాంటి జాతకాలు చెప్పడం మానేస్తారు.
అంటే మహిళా కమిషన్కి ఫిర్యాదు చేశారంటే సినిమా జర్నలిస్టులు వెళ్ళి సినిమా వాళ్ళపైన జాతకాలు చెప్తూ వాళ్ళని బాధ పెట్టే విధంగా, వాళ్ళ తాలూకా అభిమానుల మనసులు నొప్పించే విధంగా, ఇప్పుడు అందరూ అభిమానిస్తారు సినిమా వాళ్ళంటే, వాళ్ళ మనసులు వాళ్ళ వ్యక్తిగత జాతకాలు అడగకుండా ఈ యాంకర్ విడిపోతుంది, ఈ డైరెక్టర్కి ఇలా ప్రాబ్లము, ఈవిడికేమో ఒక ఆర్టిస్ట్కి హెల్త్ ప్రాబ్లం, ఇంకొక పెద్ద హీరోకి చాలా ప్రాబ్లం, ఇవన్నీ ఎంత బాధాకరం అండి.
అన్ని సినిమా ఇండస్ట్రీ పైన. చాలా బాధాకరం కదా, వీళ్ళ పెళ్ళి అయితే ఎక్కువ కాలం ఉండరు, ఇవన్నీ అవసరం లేదనిపిస్తుంది. ఇప్పుడు మీరు మంచిగా అమ్మవారి పూజలు చేసేటప్పుడు మీ భక్తి భావంతో మీరు చేసేటప్పుడు మీ నోటికి ఉన్న వాక్శుద్ధి కొన్నిసార్లు ఫలిస్తుంది. ఆ వాక్శుద్ధి ఫలించింది మీ జాతకాన్ని దానికి తోడే చక్కగా చెప్తున్నారు, బాగున్న వాళ్ళు బాగున్నారు, మీరు అది నిలుపుకోండి అంటున్నాం మేము. మీరు అనవసరం మహిళా కమిషన్, ఇప్పుడు మీకు కమిషన్ మహిళా కమిషన్ పిలిచి మేడం నేరల ఆవిడ శారద గారు ఆవిడ పిలిపించి ఈ రోజు మిమ్మల్ని వివరణ ఇవ్వమని అడిగారంటే ఇంకేముంది అక్కడ?
శారద గారు.
మీరు చేసిన తప్పని మీరు దోషిగా వెళ్ళి నిలబడాలి. అక్కడ నిలబడితే మీరు వివరణ ఇస్తే ఆవిడ సాటిస్ఫై అయితే ఒకటి, లేకపోతే దాని మీద ఒక కేసు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయిగా.
చాలా మంది అభిమానులు కూడా, నాగార్జున గారి అభిమానులు కూడా అతని మీద పరువు నష్టం దావా వేయండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు.
ఎస్, ఆయన డబ్బులు కూడా ఇవ్వడానికి కట్టమంటే నేను తప్పేం చెప్పలేదు అనేసి కట్టేస్తారు కూడా. అంటే పరువు నష్టం దావంటే డబ్బుల కోసం వేయరు. కొంతమంది ఏంటంటే అలాంటివి చేయొద్దు, క్షమాపణ చెప్పించాలని, ఆయన తప్పు అయిపోయిందని ఒప్పుకోవాలని.
క్షమాపణ చెప్పించాలని.
ఆల్రెడీ ఆయన ఒప్పుకుంటున్నట్టే. ఇప్పుడు విష్ణు గారు ఫోన్ చేశారు ఆయనకి. విష్ణు గారు ఫోన్ చేసి ఏం మాట్లాడారో మరి ఆయన గట్టిగానే చెప్పుంటారు, ఇండస్ట్రీ తరపున మీరు ఇలా చేయడం తప్పు అని ఏమని అని ఉంటారు. మంచు విష్ణు గారు మా అసోసియేషన్ తరపు, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరపున మాట్లాడారని ఆయనే చెప్పారు. నేను వీడియోలో మాట్లాడారు, వచ్చి నాకు కలుద్దాం అన్నారు విష్ణు గారని. ఇంతటిలోగా మహిళా కమిషన్ ఈరోజు ఒక మొట్టికాయ వేసింది. అంటే ఏమిటండి పరిస్థితి? ఈయన ఒక చెప్పే పరిస్థితిలో ఉండి అందరితో చెప్పించుకుంటున్నాడే ఈరోజు, ఎందుకు అది? అంటే మీ జాతకం మీకు తెలియట్లేదా వేణుస్వామి గారు అని?
ఈ పబ్లిసిటీ పిచ్లో వేణుస్వామి గారు ఆర్జీవీని ఏమైనా ఫాలో అవుతున్నారని డౌట్ వస్తుంది. ఎందుకంటే ఆయన కూడా మాట మీద ఏదో ఒకటి చెప్తారు, ప్రామిస్ చేస్తారు, నేను పెద్దగా మాట మీద నిలబడి అంటారు.
ఆర్జీవి గారు వేరు, ఈయన వేరు. బట్ ఏంటంటే ప్రామిస్ని తప్పిన విషయంలో మీరు అలా అంటున్నారు. కానీ ఒకటండి, వేణుస్వామి గారు తీసి పడేసే జాతకుడు నేను అన్ను. ఆయనకైతే జాతకాలు చెప్పడం బాగానే వచ్చు, ఆయన బాగానే, ఆయన వల్ల లబ్ధి పొందిన వాళ్ళు కూడా ఉన్నారు.
కానీ మేడం పూజల్లో మందు మాంసం ఇవి కూడా పెట్టి
పంచమకారాలు అంటారండి వాటిని. అది వామాచారంలో చేస్తారు, అది మన శాస్త్రాల్లో కూడా ఉంది అని చాలా మంది అంటే శాస్త్రాల్లో ఉందో వేరే వామాచారం పద్ధతి అండి ఇది.
చేయొచ్చు అట్లా?
పద్ధతి దక్షిణాచారం, వామాచారం. మామూలుగా ఏంటంటే మనం చేసేది ఒక పద్ధతి, ఎడం చేత్తో చేసేవి అంటారు, అది వామాచార పద్ధతి అంటారు. ఇప్పుడు వామాచారంలో పంచమకారాలు, ఇది మద్యం, మక అంటే మాంసం, మగువ, ఇంకా మైథునం, ఇట్లాంటివన్నీ కొన్ని ఉంటాయిలేండి, మత్స్యం, ఇలా కొన్ని ఉంటాయి. ఇవన్నీ కలిపి పంచమకారాలతో చేస్తుంటారు అంటారు. అందులో కొన్ని కొన్ని చేస్తారు. ఒక్కొక్క దేవతకి ఒక్కొక్క ఆవాహన ఉంటుంది, ఒక్కొక్క పూజ విధానం ఉంటుంది. అది ఆయన కామాఖ్యకి వెళ్ళి అక్కడ కూడా చేస్తూ ఉంటారు. సో ఇక్కడ కూడా ఆయన పూజలు చేస్తారు. అది విన్నాము, చదువుకున్న పుస్తకాల్లో రాసినవి, పెద్దవాళ్ళు చెప్పగా విన్నవి తెలుసుకున్నాం. కానీ అది అమ్మవారి ఆరాధనలో ఒక భాగం. కొంతమంది దేవతలకి కొన్ని ఆరాధనలు ఉంటాయి, ఆ ఆరాధనలో అవన్నీ చేస్తారు.
ఓకే
ఆయన అది చాలా మంది చేస్తారు, ఈయన డైరెక్ట్ చెప్తున్నారు, ఈయన చేస్తున్నారు.
ఓకేలండి, ఆ ఆచారాలను బట్టి ఆయన చేసుకుంటే చేసుకోవచ్చు.
బయట చాలా మంది చేస్తారు కానీ చెప్పరు, ఈయన చెప్తారు డైరెక్ట్ గా.
ఓకే, ఇప్పుడు ఈ నోటీసులతో అయినా ఆయన వైఖరి, ఆయన పద్ధతి మార్చుకునే
సో చాలా మంది చేయించుకుంటూ ఉంటారు. మారితే బాగుంటుందండి, లేకపోతే మళ్ళీ ఇంకొక మాట పడడం అవసరం లేదు. ఒక పెద్ద స్థాయిలో ఉన్నారు వేణుస్వామి గారు, అనవసరంగా ఆయన చెడగొట్టుకోవడం, ఆయన ఉన్న ఫేమ్ని చెడగొట్టుకోవడం, డీఫేమ్ అవ్వడం అవసరం లేదు. ఆయన ఒక మాట ఇంకొకరు అనేంత పరిస్థితి ఎందుకు తెచ్చుకోవాలి? ఇలాంటి చేయడం బట్టి చేయకపోతే వేణుస్వామి గారికి ఒక విలువ ఉంది కదా, ఆ విలువ అలాగే కాపాడుకోవచ్చు కదా.
దాన్ని ఎందుకు చెడగొట్టుకోవడం, దాన్ని ఎందుకు మనం ఇది చేసుకోవటం, దాన్ని డీఫేమ్ చేసుకోవడం, అతను విలువను అతనే తీసుకోవటం.
ఓకే.
ఒక్కడు జోలికి వెళ్ళి వారం బొట్టు పెట్టి మిమ్మల్ని పిలిచి చెప్పండి మా జాతకం, కళ్యాణి వెళ్ళి మీ జాతకం అడిగింది అనుకుని చెప్పండి, నేను అడిగాను మీరు చెప్పండి, వలి గారు వెళ్ళి అడిగితే చెప్పండి. అడగకుండా కళ్యాణి ఏమో అసలు ఆవిడ అది ఇదని చెప్తే నాకే కోపం వస్తుందిగా. ఇప్పుడు నేను అడగకుండా వెళ్ళి చెప్తే, నా గురించి ఏదైనా ఒక బ్యాడ్ చెప్తే, మంచి చెప్తే అందరూ సంతోషిస్తారండి, మంచి చెప్తే మంచి చెప్తారు.
అవును. ఇంకో వార్త కూడా బయటకు వస్తుంది, ఆయన బిగ్ బాస్లో పోతున్నాడు అని చెప్పి కొంతమంది యూట్యూబర్స్కి ఇటీవలే పార్టీ కూడా ఇచ్చారంట. తలా 50,000 చేతిలో పెట్టి నేను బిగ్ బాస్లో పోయినప్పుడు నాకు మంచిగా ప్రమోషన్ చేయండి, నాకు <laughs> పెయిడ్ ప్రమోషన్ చేయండి అని చెప్పి
50,000 చేతులు పెట్టారా అని వీళ్ళు చెప్పారా?
వార్త సోషల్ మీడియాలో వస్తుంది కదా.
అవునా, సరే అయితే వేణుస్వామి గారు బిగ్ బాస్లోకి వెళ్తే మరి సెన్సేషన్ అవడానికి ఇలాంటివన్నీ చేస్తారేమో మరి. మరి అలా అనుకోవాలి. మరి మా నాగ చైతన్య శోభితని వాడుకున్నారేమో మరి, ఆయన బిగ్ బాస్ లోకి వెళ్తున్నారు కాబట్టి.
<laughs> ఓకే,
ఆయన వెళ్తున్నారా నాకు తెలియదు, ఇప్పుడు మీరు చెప్తుంటే విన్నాను. నేనేమరా ఉందట, ఉంటే ఉండేవండి పోన్లేండి, అక్కడికి వెళ్ళి జాతకాలు చెప్తారేమో అందరికి.
ఆయన పేరు కూడా ఉందంట. అవును.
ఇక్కడ చెప్పడం మానేశానని చెప్పేసి బిగ్ బాస్ లో ఎవరు గెలుస్తారో చెప్పానండి లోపలికి వెళ్ళగా.
కాదు, ఆయన బిగ్ బాస్ జాతకమే బాగాలేదంటాడు.
కాదండి, నాగార్జున గారు లోపలికి వెళ్ళంగానే ఈయన ముందు ఫస్ట్ పట్టుకుంటారు. ఏమిటండి మీరు ఏం జాతకాలు చెప్తారు వేణుస్వామి గారు, మీరు మా మీదే పడ్డారే అంటారు. ఆయన పాపం చాలా కూల్ అండి నాగార్జున గారు, ఆయన తీసుకోరు, లైట్ గా తీసుకుంటారు. ఏంటండి వేణుస్వామి గారు మా ఫ్యామిలీ మీద పడ్డారు మీరు, ఇప్పుడు మీ జాతకం చెప్తారు బిగ్ బాస్ ప్రజలు అని చెప్తారు ఆయన, అదే డైలాగ్ వేస్తారు కన్ఫర్మ్ గా.
ఓకే, ఇప్పుడు మీరు అసలు ఏ వీక్ వరకు కంటిన్యూ అవుతారో మీ జాతకం మీకు తెలుసా అనొచ్చేమో.
ఇది కరెక్ట్ మాట, కరెక్ట్ గా ఆయన జాతకాన్ని నాగార్జున గారు చెప్తారు, ప్రజలు చెప్తారు. ఇప్పుడు ఆయన గారు నిజంగా వెళ్తే చూడాలని ఉంది నాకు కూడా, వెళ్ళండి, ఆల్ the best, నేను కూడా ఆల్ the best చెప్తా, ఖచ్చితంగా వెళ్ళండి.
అవును. ఓకే
మీరు మీ జాతక ప్రకారం ఎన్ని వారాలు సస్టైన్ అవుతారో ముందే చెప్పెళ్ళండి, అప్పుడు మేము మీ జాతకం నమ్ముతాం చూసి.
ఓకే,
అంతే కదండి. ఆయన అయితే మహిళా కమిషన్ దాకా వెళ్ళిందంటే సీరియస్గా తీసుకుని ఇక ముందు నోరు కాస్త అంతే అంతే.
అదుపులో పెట్టుకోండి వేణుస్వామి గారు అంటున్నారు.
నేను అనట్లేదు, మీరు అంటారు. నేను ఆయన పెద్ద ఆయన పంతులు గారిని అలా అనకూడదు, అలా అనకూడదు.
కాదు, ఒకటి రెండు సార్లు మీరు కలిశారు కదా మేడం, ఇట్లా డీఫేమ్ అవుతున్నారని ఏమన్నా?
కలిసాను. అప్పుడు ఇవన్నీ లేవు సార్, నేను కలిసినప్పటికి అప్పుడు లేవు.
ఎప్పుడు లేవు.
నేను కలిసి చాలా కాలం అయింది.
ఆహా,
ఈ మధ్య కాలంలోనే ఆయన బాగా ఇదవుతున్నారు. ఇట్లా ఈ ఎలక్షన్ ముందే కలిసాను, ఎలక్షన్కి ముందే కలిసాను, ఎలక్షన్ కన్నా ముందు కలిసాను, అంతకుముందు ఒక 5 years 6 years కిందట కలిసి ఉంటాను.
ఓకే,
నేను చాలా లాంగ్ బ్యాక్ కలిసాను. మొన్న మొన్న ఎలక్షన్ ముందు కలిసాను, వెళ్ళి కలిసాను ఒక 7, 8, 9 months కిందట, అంటే ఎలక్షన్ దగ్గర దగ్గరలో అప్పుడు వెళ్ళాను, కలిసాను.
అదేలేండి అదేలేండి. ఓకే
కానీ ఆయన రండి మీరు తర్వాత, నేను కామాఖ్య వెళ్ళి వచ్చిన తర్వాత కలుద్దాం మాట్లాడు, నేనే ఫోన్ చేసి వెళ్ళాను, టైం ఇచ్చారు, ఆయన చెప్పారు. కానీ నేను మళ్ళీ మాట్లాడదాం అనుకున్నాను, కానీ నాకు కొంచెం వేరే మా ఇంట్లో కొన్ని పరిస్థితుల వల్ల వెళ్ళలేకపోయాను.
ఓకే ఓకే.
ఇంకా ఎలక్షన్స్ బిజీ బిజీ అందువల్ల వెళ్ళలేకపోయాను. ఈలోగా ఈ ట్రోలింగ్ మొదలైంది. సరే ఆయన పాపం ఏదో దీనిలో ఉన్నారు, నేను ఎందుకు వెళ్ళి ఇప్పుడు డిస్టర్బ్.
ఆయన ఒట్లు పెట్టేశారు, మళ్ళీ ఏ సెలబ్రిటీ జాతకం చెప్పను, ఏ పొలిటికల్ పార్టీ గురించి చెప్పను, ఏ నాయకుడి గురించి చెప్పను, ఒట్లు పెట్టి మరి
నేను చూశాను, అవును. కానీ అన్నీ చెప్పేశారు. కానీ పాపం ఇప్పుడు మళ్ళీ ఈ మాట్లాడడం వల్ల మళ్ళా ట్రోల్. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే కొంచెం పబ్లిక్లో నానుతూ ఉంటే ఆయన కొంచెం
అరే నన్ను మర్చిపోతున్నారే అనుకుంటున్నారా అనుకున్న వాళ్ళు.
బిగ్ బాస్కి వెళ్తున్నారు అన్నారుగా మీరు, ఒకవేళ మేబీ అది ఏమైనా పబ్లిసిటీ స్టంట్ కూడా అయి ఉండొచ్చేమో అని నేను అనుకుంటున్నాను.
అవును, యా, చూద్దాం మేడం, ఈ నోటీసులతో ఆయన పద్ధతి ఏమైనా మార్చుకుంటారు?
మరి మీరు చెప్పిందని పద్ధతి మార్చుకుంటే మహిళా కమిషన్ కూడా ఒక వివరణ ఇస్తే ఆ తర్వాత ఇక ముందు సినిమా జర్నలిస్టులు అందరూ వెళ్ళగలిగారంటే మా వాళ్ళ మీద వేస్తున్నారంటే ఎంత పెయిన్ ఉంటే వెళ్ళారు.
అంతే.
జర్నలిస్ట్ యూనియన్ వెళ్ళి పెట్టిందంటే మీ పైన చిన్న విషయం కాదు. అంటే ఎవరు పట్టించుకోకపోతే ఆయన ఇంకా ఇలాగే మాట్లాడతారు కాబట్టి ఇక ముందు అడ్డుకట్ట వేయాలి.
కొందరు ఆయన కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది.
మాకు అవసరం లేదండి ఎవరి జాతకాలు, వాళ్ళ ఫీలింగ్ అది. ఎందుకంటే మాకు ప్రభాస్ జాతకం అవసరం లేదు, మాకు సమంత జాతకం అవసరం లేదు, నాగ చైతన్య జాతకం అవసరం లేదు, ఇంకొకరి జాతకం అవసరం లేదు, మాకు వద్దండి అనే ఉద్దేశంతో వెళ్తున్నారు.
అంతే.
ప్రభాస్ ఈ సినిమాలు హిట్ అవ్వన్నారు, మరి హిట్ అయ్యే సలారు కల్కి, మరి అలాగే ఉంటుంది. అంటే ఆయన ఏదో
ఆయన ఇంకో పెద్ద మాటలు కూడా చెప్పారు. ఆయన ఓ ఫేమస్ హీరోయిన్ వెళ్ళిపోతారు పై లోకాలకు అన్నట్టు కూడా చెప్పారు కొన్ని వీడియోస్లో.
పోన్లేడు, నిజం కాలేదు సంతోషం కదా, నిజం కాలేదు కదా సంతోషం కదా, మనం హ్యాపీ కదా ఫీల్ అవ్వాలి. సో ఇది కూడా సంతోషంగా ఆయన అన్నది ఏమవ్వదు. శోభిత ధూళిపాల నాగ చైతన్య చక్కగా 10 కాలాల పాటు చల్లగా ఉంటారు, పిల్లల పాపలతో బాగుంటారని కోరుకుంటున్నాను. అలాగే కోరుకుందాం. శ్రావణ మంగళవారం చక్కగా కోరుకుందాం, మంచి విషయం, మంచిగా కోరుకుందాం.
చూద్దాం, ఇంకా ఆయన ప్రవర్తనలో మార్పు వస్తే అందరికీ మంచిది. Thank you very much.
All the best Venuswamy గారికి, ఆల్ the best.
Thank you very much.
ఎందుకంటే బిగ్ బాస్కి వెళ్తే కానీ ఇలాంటివి చెప్పకండి దయచేసి, మీ జాతకం జనాలు చెప్తారు.
మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.